ఈ నెల ఇరవై రెండవ తేదీన నైరుతి బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడనుందని భారత వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఇరవై నాలుగవ తేదీ కల్లా అది ఈశాన్య దిశగా పయనించి మధ్య బంగాళాఖాతంలో వాయుగుండంగా బలపడుతుందని చెబుతున్నారు. ఈ నెల ఇరవై నాలుగవ తేదీ తర్వాత అది ఇంకా బలపడి తుఫాన్గా మారి ఒడిశా తీరం వైపు రావడానికి అవకాశం ఉంది. తుఫాను అంశంపై ఈ నెల ఇరవై రెండవ తేదీ తర్వాత మరింత స్పష్టత రానుంది. తమిళనాడు ప్రాంతంలో ఆవర్తనం మహారాష్ట్ర నుంచి తమిళనాడు వరకు కొనసాగుతున్న ద్రోణి ప్రభావంతో దక్షిణ భారతదేశంలో ఈ నెల ఇరవై మూడు వరకు భారీ వర్షాలు కురవనున్నాయి. ఈ ద్రోణి ప్రభావంతో ఏపీలో రాబోయే ఐదు రోజులు తేలికపాటి వర్షాలు కురవనున్నాయి. తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, చిత్తూరు, తిరుపతి, అనంతపురం, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్ అన్నమయ్య జిల్లాల్లో తేలికపాటి వానలు, ఓ మోస్తారు వానలు కురుస్తాయి. కొన్ని జిల్లాల్లో ఉరుములు మెరుపులతో పాటు ఈదురుగాలులు వీస్తాయి. పుదుచ్చేరి, కర్ణాటక, తమిళనాడు, Kerala రాష్ట్రాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఏపీ, Telangana, యానాం తదితర ప్రాంతాల్లో రాబోయే వారం రోజుల పాటు ఉరుములు, మెరుపులు, పిడుగులతో కూడిన బలమైన గాలులు వీస్తాయి. నైరుతి రుతుపవనాలు ఆదివారం అండమాన్ నికోబార్ దీవులను తాకాయి. ఈ నెల ముప్పై ఒకటవ తేదీ నాటికి Kerala తీరాన్ని తాకనున్నాయి. వచ్చే నెల ఐదో తేదీన రాయలసీమ మీదుగా ఏపీలోకి ప్రవేశించే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. సోమవారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, ఉభయ గోదావరి, ఏలూరు, కృష్ణా, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, చిత్తూరు, తిరుపతి, కడప, అన్నమయ్య, అనంతపురం, సత్యసాయి జిల్లాల్లో పిడుగులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉంది.